హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? పొద్దుటి నుంచి వ్లాగ్ తీద్దామని అయితే అనుకున్నాను, సగం వరకే తీసాను అనమాట. అక్కడైతే రైస్ పెట్టాను, రైస్కి అనేసి వాటర్ పెట్టాను అనమాట. ఇక్కడైతే పప్పు మామిడికాయ కూర వండుతున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, బాక్సులోకి అయితే పెట్టేశాను అనమాట. ఇదే పప్పు మామిడికాయ కూర, అందులో ఉసిరికాయ పచ్చడి ఉంటే అది వేసేసి పెట్టేశాను అలాగా. ఇదైతే మావయ్య వాళ్ళ మేస్త్రికి అనమాట. మావయ్య డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత కొద్ది బట్టలు ఉంటే ఉతికేసాను. ఇంకా తర్వాత అయితే నేను అదే పక్క ఆమెతో కలిసి తను కూడా బయటకు వెళ్తుందంట. ఇంకా నేను కూడా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, మొన్న చూపించాను కదా మీకు వ్లాగ్లోను, వాళ్ళ రూమ్కి వెళ్దామనేసి రెడీ అయ్యాను. ఇంకా తాళం వేసేసి వెళ్ళాను అనమాట సిద్ధుని తీసుకొని. బయటకు వచ్చాకైతే గుర్తొచ్చిందనమాట, గ్యాస్ బండ దగ్గర అయితే కట్టలేదు, ఇంక లోపలికి వెళ్ళేసి కట్టేశాను. నేను ఎప్పుడు వంట అయిన వెంటనే కట్టేసుకుంటాను అనమాట. అప్పుడే టీ తాగి బయలుదేరాను అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేసుకున్నాను. నేను ఒక్కదాన్నే కదా, మా మామయ్యను ఉప్మా తింటామంటే వద్దు నాకు అన్నం పెట్టే అన్నారు. పొద్దుటే అన్నం తినేసి వెళ్ళిపోతున్నారు. ఇంక తాళం వేసేసిన తర్వాత సిద్ధు వాళ్ళ అమ్మ కూడా రెడీ అయిపోయింది, తను కూడా బయటికి వెళ్తుంది అన్నాను కదా. ఇంక తను గేటుకి తాళం వేసింది అనమాట. గేటుకి తాళం వేసేసిన తర్వాత సిద్ధు నేనైతే ఇటు వెళ్ళాము, వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు అయితే అటు వెళ్ళారు. వీళ్ళకి ఇసుక ఎక్కడితో తెలీదు, అక్కడ బయట అంతా వేసేసారనమాట. అందుకనేసి వాళ్ళ అమ్మ అడుగుతుంటే కోడి పట్టుకొచ్చేసింది అనేసి చెప్తున్నాడు సిద్ధు.
ఇది ఆరెంజ్ కలర్ నాకు చెప్పు. ఆరెంజ్.
వాటర్ తాగుతావా?
No thanks. No.
నేను వీళ్ళ రూమ్కే వచ్చాను అనమాట. అదే సొంత ఇల్లు అని చెప్పాను కదా, అక్కడికి వచ్చాను. ఆమె పిలిచింది బయట ఉండేసి, అంటే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్దాం అనుకున్నాను. సిద్ధు అక్కడే ఆగిపోయాడు వాళ్ళ పాప కోసం అనేసి. ఇంకేం పిలిచింది అనేసి ఇక్కడికి వచ్చాను. వీళ్ళైతే సీరియల్ చూస్తూ ఉన్నారనమాట. ఇంక మా అమ్మమ్మతో ఫోన్ చేసి మాట్లాడదాం అనేసి బయటకైతే వచ్చాను. నాకైతే నిద్ర టైం అయిపోయింది అనమాట. ఖాళీగా కూర్చుంటే వచ్చేది నిద్రే కదా. ఇంకా 10 రోజులు ఇలా కూర్చుంటే నేను కూడా సోంబేరిని అయిపోతానేమో. బాగా మత్తుగా వచ్చేసింది. అన్నం అయితే ఇంకా తినలేదు, 1:30 2 అలా అయిపోతుంది అనమాట టైము. ఇంకా సిద్ధుని పిలిచాను. సిద్ధు సిద్ధు రా. నువ్వు వస్తున్నావు రోషి? ఇప్పుడు నేను వెళ్ళిన చోట ఒక చిన్న క్లిప్ తీసాను కదా, అక్కడ ఒక ఆమె కుర్చీలో కూర్చుని ఉంది కదా, వాళ్ళు కొత్తగా వచ్చారంట. మా ఊరైతే కాదు, నాకు తను అక్కడే పరిచయం అయింది. ఇంకా నేను వెళ్ళిన వెంటనే మా రూమ్కి అయితే వచ్చింది. నేను వెళ్ళిన వెంటనే భోజనం చేసేద్దాం అనుకున్నాను. రోషికి పెట్టాను అనమాట. రోషి తింటా ఉంటే అప్పుడు తను వచ్చింది. ఇంక తను వెళ్ళిన తర్వాత తిన్నాను. నేను తినేసరికి అయితే 3:30 అయిపోయింది. మా రూమ్ చూద్దామనేసి వచ్చిందంట, చూసింది, అంతా బాగానే ఉంది కానీ అన్నది, కానీ వాటర్ అయితే లేదని చెప్పాను. మేము వచ్చి 5 రోజులు 6 రోజులు అవుతుంది, కానీ మాకు ఇక్కడ వాటర్ లేదు. వాళ్ళకైతే వాటర్ బాగానే ఉంది కానీ ఎండ బాగా ఎక్కువగా ఉంది అనేసి అనింది అనమాట. వెళ్ళిన తర్వాత అయితే నేను భోజనం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.